హాయ్ అండి, welcome to my YouTube channel Taffie Adda. ఈరోజు నేను మీకు రొయ్యల పొడి చూపిస్తానండి. రొయ్యలు తెలుసు కదండి, ఇవి చిన్న రొయ్యలు ఇట్లుంటాయి చూడండి. రొయ్యలు ఇలా ఉంటాయండి. దీన్ని ఏం కడగాల్సిన పని లేదండి. ఇవి రొయ్యలు తీసుకోవాలండి. దీనికి కావాల్సిన రొయ్యలు, ఒట్టి మిరపకాయలండి, ఉప్పు, ఎల్లిపాయలు. ఇవి పొట్టు తీయకుండానే అండి, ఊరికి అట్లా అనుకొని తీసుకోవాలి. పొట్టుతో ఉంటే బాగుంటాయి. ఇంతే అండి. దీంతో రొయ్యల పొడి సూపర్ టేస్టీ రొయ్యల పొడి మనం చేసుకుందాం. ఫస్ట్ మనము గ్యాస్ ఆన్ చేసుకొని ఈ ఒట్టి మిరపకాయలు లైట్గా వేయించుకోవాలండి. మీ కారంకు తగినట్లండి మిరపకాయలు, మీరు ఎంత తింటారో కారము, ఆ కారంకు తగినట్లు మిరపకాయలు వేసుకోండి. ఊరికే వేడి చేయాలండి, ఎందుకంటే మిరపకాయలు అట్లనే మిక్సీకి వేస్తే పౌడర్ కాదండి. కొంచెం వేడి చేసినామంటే పౌడర్ అవుతుందండి. దీన్ని కొంచెం వెచ్చ చేసుకోవాలి మనము. చాలా ఈజీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఉప్మా లేకి, వేడి వేడి అన్నం లేకి, చాలామంది నంచుకుంటేకి ఏం లేకుండా అన్నం తినలేరు కదండి, పప్పు చారు లేక అట్లా. రొయ్యల పొడి కొద్దిగా వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా కొద్దిగా వేడి చేయాలి, ఎక్కువ ఏం అవసరం లేదు, జస్ట్ కొద్దిగా వేడి కావాలంతే ఒట్టి మిరపకాయలు. మళ్ళీ నల్లగా చేసుకోవద్దండి, వేడి చేయాలంతే. చాలండి, ఇంత వేడైతే చాలు. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి తీసుకొని, తొందరగా మాడిపోతాయండి మిరపకాయలు. తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ రొయ్యలు ఉన్నాయి కదండి, ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. లైట్గా లైట్గా అండి, కొద్దిగా లైట్గా ఫ్రై చేయాలండి. తడిపోవాలండి అంతే. దీంట్లో మిరపకాయలు కదండి, ఘాటు వస్తుంది. అంతే అండి, లైట్గా కొంచెం ఫ్రై చేసుకోవాలా. కొద్దిగా దీంట్లో ఉంటే తడిపోవాలండి అంతే. తొందరగా మనకు మిక్స్ అవుతుంది.
చూడండి, ఇలా లైట్గా ఫ్రై అయితే చాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా ఫ్రై అయితే చాలండి, తడిపోవాలి దీంట్లో నుంచి. అంతే, బంద్ చేసుకుందామండి. ఇప్పుడు ఇది చల్లగా అయినాక మిక్సీ పడదామండి. కొంచెం చల్లగా కానిద్దాం, కొద్దిగా చల్లగా కానిచ్చి, ఇవి మాడకూడదండి, కొద్దిగా చల్లగా కానిద్దాం. చల్లగా అయినాయి కదండి. ఇప్పుడు మనం ఈ మిరపకాయలు మిక్సీకి వేసుకుందామండి. ఫస్ట్ మిరపకాయలు ఒక రౌండ్ పట్టుకుందామండి. దీంట్లో కొంచెం, దీంట్లో ఉప్పు ఉంటుందండి, లైట్గా కొద్దిగా వేసుకుందాం ఉప్పు. కావాలంటే మళ్ళీ పన్నం పైన వేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు మిక్సీ పడదామండి.
నూనె వేయకూడదా అట్లా ఏమన్నా?
నూనె ఏం అవసరం లేదు.
మ్మ్హ.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతుంది. ఇప్పుడు మనం రొయ్యలు వేసుకుందామండి.
ఎల్లిపాయల తర్వాతనా వేసేది?
వెల్లిపాయ తర్వాత ఒక రౌండ్ తిప్పి మధ్యలో ఉల్లిపాయ వేయాలి. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది రొయ్యల పొడి. మా అమ్మ స్పెషల్ అండి ఇది. దీన్ని ఒట్టి మిరపకాయలతో చేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు అండి. ఈసారి నేను పచ్చిమిరపకాయలతో కూడా చూపిస్తాను మీకు. ఇలాగండి, ఇవి వేసేసుకొని కొద్దిగా అట్లా మిక్స్ చేసుకొని మిక్సీ చేద్దామండి. కొంచెం చూపిస్తా, ఈయన చూపిస్తాలే. చూడండి, ఇలా అవుతుంది పొడి. ఇలా అయిన తర్వాత దీంట్లోకి మనము వెల్లుల్లిపాయలు వేసుకుందామండి. ఈ వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి కొన్ని వేసి ఒక్క రౌండ్ మనము మిక్సీ పట్టుకుంటే చాలండి. సూపర్ టేస్టీగా రొయ్యల పొట్టు రెడీ అవుతుంది. ఒక్క రౌండ్ అండి వెల్లుల్లిపాయలు.
టేస్టీ టేస్టీ రొయ్యల పొడి రెడీ అయిపోయిందండి. సింపుల్గా అయిందండి. చూసినారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ఎంత బాగుంటుందో రొయ్యల పొడి. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఈ బౌల్లోకి తీసేసుకుంటా.
అమ్మా, కొంచెం ఘాటుగా ఉంది ఇది.
ఘాటుగా ఉందా?
బాగా మంచిగా
ఘాటుగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీ స్పైసీగా.
స్పైసీ స్పైసీగా.
చూడండి ఘాటుగా, బా చూస్తే తినాలనిపిస్తుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. కొద్దిగా టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. ఈడే నాతో కావటం లేదు. బా అద్భుతంగా ఉందండి, చాలా టేస్టీగా ఉందండి, చాలా సూపర్గా ఉంది. ట్రై చేయండి దీన్ని. ఇంట్లో ఏం లేనప్పుడు అండి దీంతో అన్నం చక్కగా తినొచ్చు. ఉప్మా లేక బాగుంటుంది, చపాతీ లేక బాగుంటుంది, దేంట్లోకైనా అండి. ఏం కర్రీస్ లేనప్పుడు దీంతో మీరు బాగా చేసుకొని తినొచ్చండి. సరేనా ఫ్రెండ్స్, నా వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కూడా అట్లా క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. కామెంట్ చేయండి.